శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం -18. ఈ శ్లోక ప్రభావం నృత్యము, సంగీతము, చిత్రలేఖనం, శిల్పము మొదలైన లలిత కళల్లో పాండిత్యం లభిస్తుంది. 18 శ్లోకం చెప్పుకుందాం ఇప్పుడు. తను ఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ శరణభిః దివం సర్వముర్వీ మరుణిమ నిమగ్నా స్మరతి యః భవంతస్య త్రస్య ధ్వనహరిణ శాలీన నయనాః సహోర్వస్యాః వశ్యాః కతి కతిన గీర్వాణ గణికాః. తల్లి, ఏమి శరీర కాంతి నీది! నీ శరీరము నుండి వెదజల్లే లేత సూర్యుని వంటి దివ్యకాంతి స్వర్గలోకంలో భూలోకంలో వ్యాపించున్నది. ఎవరైతే ఆ నీ దివ్య తేజోమయ కాంతిని చూడగలరో వారికి అప్సరస స్త్రీలు వశము కాగలరు కదా. జగజ్జనని, ఉదయించుచున్న బాలసూర్యుని అరుణారుణ కాంతి సౌభాగ్యము నుబోలు నీ యొక్క దివ్య దేహము అరుణకాంతులతో ఈ సమస్తమైన ఆకాశము భూమియు మునిగి ఉన్నట్లు భావించి ధ్యానించుడు సాధకునికి బెదురుచూపులతో నుండు అడవి లేళ్ల యొక్క సింగారపు కన్నులు కలిగిన దేవలోక వేశ్యలైన అప్సర స్త్రీలు ఊర్వశితో సహా అందరూ వశీకృతులవుదురు కదా. ఓ తల్లి, ఉదయిస్తున్న బాలభానునిలాగా ప్రకాశిస్తున్న నీ శరీర కాంతి వల్ల ఈ భూమి ఆకాశము అంతా ఎరుపు రంగులో ఎవరు ధ్యానిస్తారో అడవి లేళ్ల వలె బెదురుచూపులు గల రంభ, ఊర్వశి మొదలైన అప్సరాంగనలతో సహా వశముగాని వారుండరు. ఇక్కడ తను ఛాయభిస్తే అని అమ్మవారికి ఎవరైనా వశులవుతారని చెప్పింది వాక్యమట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.